నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున మన ఇంట్లో ఉండే పదార్థాలతో అమితమైన శక్తిని మనం ప్రేరేపించి మనకున్న కోరికలు నెరవేర్చుకోవచ్చు. ఇవన్నీ కూడా మన పూర్వీకులు చెప్పినవే, మన పురాతన కాలం నుంచి వచ్చినవే. వాటిల్లో భాగంగా మనం పోపు దినుసుల కింద వెల్లుల్లిపాయను ఉపయోగిస్తూ ఉంటాం. ఈ వెల్లుల్లిపాయతోనే ఒక రెండు పరిహారాలు చెప్పబోతున్నాను ధన సంపాదన విషయం గురించి. మరి ఎలా చేయాలి ఏంటనేది ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. వెల్లుల్లిపాయని ధన సంపాదన విషయంలో చాలా వరకు ఉపయోగపడుతుందని మన తంత్రశాస్త్రంలో చెప్పబడింది. ఒకప్పుడు ఋషులు, పూర్వీకులు మనం నిత్యం ఉపయోగించే పదార్థాల్లో ప్రకృతి నుంచి వచ్చే ఒక్కో పదార్థంలో అద్భుతమైన శక్తి కలిగి ఉంటుందని మన శాస్త్రంలో చెప్పబడింది. ఈ వెల్లుల్లిపాయని ప్రతి ఒక్కరు కూడా వాడుతూ ఉంటారు. ఆయుర్వేదంలో వెల్లుల్లిలో ఉన్న అద్భుతమైన శక్తి గురించి, ఔషధాల గుణం నుంచి చాలా అద్భుతంగా చెప్పారు. ఈ వెల్లుల్లిని మనం ప్రతిరోజు తీసుకుంటూ ఉంటాం. గుండెకి సంబంధించిన బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అలానే ఆయుర్వేద పరంగా చూసుకుంటే అటు ఆరోగ్యపరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా మనకు మేలు చేస్తుంది. అలానే తాంత్రిక పరంగా కూడా ధన సంపాదన విషయంలో కూడా మనకి మంచి ఫలితాలు ఉంటాయి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. మరి ఆ విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక్క లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది మన ఛానల్ అనేది ముందుకు వెళ్ళేలా రీచ్ అవుతుందండి. మీలాంటి వారికి 10 మందికి ఈ వీడియో చేరి వారు చేసుకునేలా కాస్త హెల్ప్ చేసిన వారు అవుతారండి. మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇక మొదటి పరిహారం చూద్దామండి. చేతిలో డబ్బు నిలబడటం లేదండి, పర్సు ఖాళీగా ఉంటుంది, ధన సమస్యలు అధికంగా ఉన్నాయి, ధనం నిలవటం లేదు, ఏదైనా ఒక తేలికైన పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. చాలా ఈజీగా ఉండే పరిహారం, కాకపోతే మీరు ఒక నమ్మకం పెట్టి చేయవలసి ఉంటుంది. నమ్మకం ఉంటే కనుక ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. చేయగానే కోట్లు కోట్లు వచ్చి పడతాయని మాత్రం చెప్పటం లేదు, ఖచ్చితంగా మార్పులు ఉంటాయి. ఈరోజు రూపాయి సంపాదించేవారు రేపొద్దున 100 రూపాయలు సంపాదించే స్థాయికి వస్తారు. అంటే ఈ ఒక పదార్థం డబ్బును ఆకర్షించేలా మీకు కలగజేస్తుంది. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ హ్యాండ్ బ్యాగ్లోను పర్సులోను ధనం వస్తూ ఉంటుంది. డబ్బులు ఎప్పుడూ ఉండడానికి అవకాశం ఉంటుంది. పరిపూర్ణమైన నమ్మకంతో చేయాలి. పని చేయకుండా కూర్చుంటామంటే డబ్బు వస్తుందా అని అడిగేవారు కూడా ఉంటారు తమాషాగా. ఏదైనా మనం ఒక పని చేస్తూనే ఇలాంటి పరిహారాలు మనం చేసుకుంటూ ఉంటే మనకు అదృష్టం కలిగేలా దేవుడు ప్రసాదిస్తాడు. ఏ పని చేయకుండా కూర్చుని డబ్బులు రావాలని మీరు ఎన్ని పరిహారాలు చేసినా డబ్బు రాదు. మనం కష్టపడాలి, కృషి చేయాలి, ఆ కృషికి తగ్గట్టుగా అదృష్టం కలగాలి, ధనం రావాలి అంటే ఇలాంటి పరిహారాలు మీరు చేసుకుంటూ ఆ భగవంతుడి నామస్మరణ మీరు చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఏదైతే మీరు కోరుకుంటారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇక ఈ పరిహారాన్ని చూసుకుంటే ఒక వెల్లుల్లిపాయ అవసరం ఉంటుంది. ఈ వెల్లుల్లిపాయ నుంచి ఒక రెబ్బ తీసుకోండి. మీ ఇంట్లో ఎక్కడైతే మీరు డబ్బులు దాచుకుంటారో అక్కడ కానీ, లేదంటే మీ పర్సులో కానీ ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో అక్కడ ఈ పని చేయవలసి ఉంటుంది. ఆడవారు నెలసరి టైంలో మాత్రం చేయకూడదు.
ఆహార నియమాలంటూ ఏమీ లేవు. ఇక పరిహారానికి కావాల్సింది ఒకే ఒక వెల్లుల్లి రెబ్బ. దీనిని మీరు శుక్రవారం రోజున ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపుగా చేయాలి. తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 12 గంటల లోపుగా ఎప్పుడైనా చేయొచ్చు. మీరు చేసే ముందు స్నానం చేసుకునే పరిహారాన్ని చేయాలి. ఉదయం చేసినా సాయంత్రం చేసినా కానీ మీరు ముందు స్నానం చేసి పరిహారాన్ని మొదలు పెట్టాలి. మీరు ఒకే ఒక వెల్లుల్లి రెబ్బ తీసుకోండి. ఈ ఎరుపు రంగు టైలరింగ్ దారంతో చుట్టండి ఆ వెల్లుల్లి రెబ్బకి. ఈ వెల్లుల్లి రెబ్బ అనేది పూర్తిగా కనపడకుండా, దానికి ఉన్న వైట్ అనేది కనిపించకుండా ఎరుపు రంగు దారంతో పూర్తిగా కట్టేయాలి. మీరు మామూలుగా ఈ టైలరింగ్ దారంతో కాకుండా వేరే ఎరుపు రంగు దారంతో చుట్టొచ్చు. కానీ ఎరుపు రంగు దారంతో చుడితే లావుగా అది అయిపోయి పర్సులో పెట్టుకోవడానికి కాస్త ఇబ్బంది అయిపోతుంది. అందుకని మీరు ఇలాంటి టైలరింగ్ మిషన్ కుట్టే దారంతో చుట్టాలి. ఈ విధంగా మీరు చుట్టేసిన తర్వాత శుక్రవారం అంటేనే లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటారు. ఆ పూజలో భాగంగా ఈ విధంగా చుట్టేసిన తర్వాత అమ్మవారి విగ్రహం దగ్గర కానీ లేదంటే అమ్మవారి పటం దగ్గర కానీ పెట్టండి. పెట్టి నాకు ధన రాబడి పెరగాలి, ధనానికి లోటు లేకుండా ఉండాలి, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ ఇంటిలో కానీ డబ్బు ఎల్లప్పుడూ ఉండాలని మనసులో కోరుకోండి. తర్వాత దేవుడి ముందు పెట్టిన ఈ వెల్లుల్లి రెబ్బని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదా ఇంట్లో వారు చేసుకున్నట్లయితే మీరు డబ్బులు దాచుకుని ప్రదేశంలో పెట్టుకోవాలి. ఇలా మీరు నెలకు ఒకసారి చేస్తే సరిపోతుంది. నెలకు ఒకసారి దీన్ని తీసి మారుస్తూ ఉండాలి. అంటే నెల అయిన తర్వాత దీనిని తీసి ఏదైనా పారే నీటిలో కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ పెట్టేయాలి. మళ్ళీ శుక్రవారం రోజున మళ్ళీ యథావిధిగా మీరు కొత్త వెల్లుల్లి రెబ్బకి ఈ దారంతో చక్కగా చుట్టి పెట్టుకోండి. ఇలా మీరు నెలకు ఒకసారి చేస్తూ ఉండండి, ఖచ్చితంగా డబ్బు నిలబడుతుంది. పరిహారాన్ని మీరు శుక్రవారం రోజున మాత్రమే చేయాలి. ఈ రకంగా చేస్తే డబ్బు ఆకర్షింపబడుతుంది. పరిహారాల్లో భాగంగా ఒక పదార్థంతోనే అనేక విధానాలుగా అక్కడ ఉపయోగించే సమయాన్ని బట్టి, పదార్థాన్ని బట్టి ఒక్క పదార్థంతోనే కాకుండా వేరే పదార్థాలను జోడించి చేయడంలో కలిగే ఫలితాలు అనేక రకాలుగా ఉంటాయి. ఒక్కొక్క సమస్యకు తగ్గట్టుగా మన ఋషులు మన పూర్వీకులు చెప్పడం జరిగింది. అందులో భాగంగా వెల్లుల్లి రెబ్బని శుక్రవారం రోజున చేశారు. అదే వెల్లుల్లి రెబ్బతో ధనాకర్షణ కలగడానికని ఇక్కడ మరొక పరిహారాన్ని కూడా చూద్దాం. ఒకవేళ మీరు శుక్రవారం రోజున పరిహారం చేసుకోవడం కుదరకపోతే మరొక పరిహారం చెప్తానండి. మీరు ఒక తెల్లటి క్లాత్ తీసుకోండి. దాంట్లో ఒకే ఒక్క వెల్లుల్లి రెబ్బని పెట్టండి. కాస్త పెద్ద క్లాత్ని చూపించాను కానీ మీరు చిన్న క్లాత్ తీసుకోండి. పెట్టి మూటగా కట్టి మీరు డబ్బులు ఎక్కడైతే దాచుకుంటారో ఈ వెల్లుల్లి రెబ్బ మూటను పెట్టండి. ఈ పరిహారాన్ని అయితే మీరు శనివారం రోజున చేయవలసి ఉంటుంది. ఇందాక చెప్పుకున్న పరిహారాన్ని శుక్రవారం చేయాలి. ఈ పరిహారాన్ని శనివారం చేసుకోవాలి. మీరు ఆ విధానం చేసుకున్నా ఈ విధానం చేసుకున్నా కానీ ధనాకర్షణ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ శనివారం రోజున మీరు మార్చుకోవాలి. డబ్బు ఆకర్షణ కలగడానికి, ధన రాబడి పెరగడానికి, డబ్బు నిల్వ ఉండడానికి చేసుకుని ఈ రెండు పరిహారాలు. మీకు ఏది వీలైతే ఈ రెండు పరిహారాల్లో నుంచి ఏదో ఒకటి మీరు చూస్ చేసుకొని చేసుకోండి. మంచి పరిహారాలే రెండు కూడా. మళ్ళీ శనివారం రోజున ఈ పాత వెల్లుల్లి రెబ్బని తీసేసి డస్ట్బిన్లో పడేయండి. వారం వారం కొత్తది పెట్టుకుంటూ ఉండండి. ఖచ్చితంగా ధనం నిలబడుతుంది. ఈ రకంగా చేయడం వల్ల డబ్బుకి ఎలాంటి లోటు రాదు. ఇదంతా కూడా మన పూర్వీకులు చెప్పింది ధనం నిలబడడానికి. ఇది చేయడం వల్ల మీరు అక్కడ కోటీశ్వరులు అయిపోతారని మాత్రం నేను చెప్పడం లేదు. మన సనాతన ధర్మంలో ప్రతి పదార్థంలో అద్భుతమైన శక్తులు ఉన్నాయని చెప్పడం జరిగింది. నమ్మకమే జీవితం.
చెప్పుకున్న పరిహారాలు చాలా తేలికైనవి, ఖర్చు లేనివి. తప్పకుండా చేసుకుని మీరందరూ కూడా లాభపడాలని కోరుకుంటూ ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల అన్నది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయని వారు ఇంకా ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.